లక్ష్మీదేవిని పూజిస్తే ధనంతో పాటు శుభాలు కూడా కలుగుతాయని అందరికీ తెలిసిందే. ఎందుకంటే హిందూ పురాణాల ప్రకారం లక్ష్మీదేవి ధనానికి, ఐశ్వర్యానికి అధిపతి. ఆమెను పూజిస్తే అన్ని శుభాలే కలుగుతాయని, ధనం మిక్కిలిగా సమకూరుతుందని చాలామంది నమ్మకం. వ్యాపారస్తులైతే తమ దుకాణాల్లో, షాపులలో, ఇతర ప్రదేశాల్లో లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఖచ్చితంగా పెట్టుకుంటారు. అలా చేస్తే వ్యాపారంలో బాగా డబ్బు సంపాదించవచ్చని వారి నమ్మకం. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధించాలంటే పూజ మాత్రమే కాదు, ఇంకా కొన్ని పనులు కూడా చేయాల్సి ఉంటుంది. అప్పుడు ఆ దేవి కటాక్షం ఇంకా ఎక్కువగా కలుగుతుంది. ఓ నెమలి ఫించాన్ని తెచ్చుకుని దాన్ని ఇంట్లో మీరు లక్ష్మీదేవిని పూజించే దగ్గర పెట్టుకోవాలి. దీంతో ఆ దేవి అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే సరస్వతీదేవి కూర్చునేది నెమలిపైనే కదా. అంతేకాదు, నెమలి ఫించాన్ని ఇంట్లో పెట్టుకోవడం వల్ల నెగటివ్ శక్తి అంతా వెళ్ళిపోయి పాజిటివ్ శక్తి వస్తుంది. అది మనకు చాలా మేలు చేస్తుంది. బంగారం లేదా వెండితో చేసిన నాణాన్ని పూజ గదిలో ఉంచాలి. ఆ నాణంపై లక్ష్మీదేవి, వినాయకుడు ఉంటే ఇంకా చాలా మంచిది. దాంతో మిక్కిలిగా సంపద కలుగుతుంది. తామర పువ్వులంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమట. ఆ దేవి తామర పువ్వు పైనే కూర్చుంటుంది కాబట్టి దాంతో ఆమెను పూజిస్తుంటే అన్ని లాభాలే కలుగుతాయట. ధనం బాగా సమకూరుతుంది. లక్ష్మీదేవి తామర పువ్వు మీద కూర్చుని ఉండి సిరులు కురిపిస్తున్నట్టుగా ఉండే చిత్రపటం లేదా ప్రతిమను ఇంట్లో పెట్టుకుని నిత్యం పూజించాలి. దీంతో సిరులు కురుస్తాయట. ఇంట్లోని వారందరికీ అంతా మంచే జరుగుతుంది. మహిళలు నుదుట ధరించే కుంకుమ, చేతులకు ధరించే గాజులు, గోరింటాకు వంటి పలు రకాల అలంకరణ వస్తువులను ఇంట్లో ఉంచాలి. దీంతో ఆ ఇంట్లోని వారికి అంతా మంచే జరిగి సంపద సిద్ధిస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.